నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
పుట్టగానే ఎవ్వరూ గొప్పవారు కాదు, మహాత్ములు కాలేరు. మన శ్రమ, నిజాయితీ, పనితీరు, నిబద్ధత, అంకితభావం ఇవన్నీ మనల్ని ఓ ప్రత్యేక స్థానంలో నిలబెడతాయి. అలాంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన మరెవరో కాదు, ప్రముఖ దర్శకులు, ఉద్యమకారులు shyam benegal. Shyam benegal 1934 December 14వ తేదీన సికింద్రాబాద్లోని తిరుమలగిరిలో జన్మించారు. నిజాం కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో మాస్టర్స్ చేశారు. చదువుకునే రోజుల్లో ప్రతిరోజు సైకిల్ మీద కాలేజీకి వెళ్ళేవారు. ఈ క్రమంలోనే సైక్లింగ్లో ఛాంపియన్షిప్ను కూడా గెలుచుకున్నారు. ప్రముఖ స్టిల్ ఫోటోగ్రాఫర్ శ్రీధర్ బి బెనగల్ కుమారుడు ఈయన. నటుడు మరియు దర్శకులు గురుదత్కి దగ్గర బంధువు. తండ్రి ఫోటోగ్రాఫర్ కావడంతో shyam benegal ఫోటోగ్రఫీ మీద మక్కువతో శిక్షణ తీసుకుని అప్పట్లోనే ఒక షార్ట్ ఫిలింని తీయడం జరిగింది. అది అందరి మన్ననలు కూడా పొందింది. హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్లిన shyam benegal ఆ తర్వాత బాలీవుడ్ ప్రపంచంలో అడుగుపెట్టిన ఆయన ప్రతిభకు ఎన్నో పురస్కారాలు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు సైతం అందుకున్నారు. దర్శకుడుగా ఆయనే కాదు, తన సినిమాల్లో అవకాశం కోసం వెతుక్కుంటూ వచ్చిన కొత్త నటులను కూడా ప్రోత్సహించి వారి నటనతో పురస్కారాలు అందుకునేంత అద్భుతాలను సృష్టించారు shyam benegal. గుండ్ల పోచంపల్లిలో నిశాంత్, భోంగీర్లో మండి, పోచంపల్లిలో సుస్మాన్ వంటి చిత్రాలు తీశారు. సామాజిక సమస్యలు, ఆర్థిక అసమానతలపై ఎన్నో కళాత్మక చిత్రాలు నిర్మించారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో జరిగిన నిజమైన పోరాటాలతో ముడిపడి ఉన్న కథల్ని shyam benegal చిత్రీకరించారు. బెనగల్ సినిమాలు ఎప్పుడూ సాధారణ ప్రజల జీవితాలను ప్రతిబింబిస్తాయి. మానవీయ దృక్పథం, విలువలు, సంస్కృతులు ప్రతిబింబించే విధంగా ఉంటాయి. భారతీయ సినిమా జాతిపితగా పలువురు ఆయన ప్రతిభను గుర్తు చేసుకుంటూ ఉంటారు. మరి ఈనాడు ఆయన మన మధ్య లేకపోవడం దిగ్భ్రాంతికి గురిచేసిందని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రముఖులు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. ప్రతి మనిషిని ప్రభావితం చేసే ఎన్నో సంఘటనలు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటాయి. ఒక విధంగా ఎంత మార్పును తీసుకొస్తాయంటే ఆ సంఘటన ముందు, ఆ సంఘటన తర్వాత మన జీవితంలో ఎంత మార్పు వచ్చింది అనేది, ఎంత మారామో అనేది మనం బతికున్నంత కాలం చెప్పుకునేంతగా అలాంటి సంఘటనలు shyam benegal జీవితంలోనూ జరిగిందని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటారు ఆయన. హైదరాబాదులో పెరుగుతున్నప్పుడు రెండు ముఖ్యమైన సంఘటనలు జీవితం పైన తన దృక్పథాన్ని మార్చేశాయని చెప్తూ ఉంటారు. భూస్వామ్య నిజాం పాలన ముగింపు దశలో తెలంగాణ జిల్లాల్లో రైతాంగ ఉద్యమం ఊపందుకుంటున్న సమయంలో తెలంగాణ ఉద్యమం నా ఆలోచనలను ప్రభావితం చేసిందని చెప్తూ ఉంటారు.
నన్ను సుడిగుండంలో కొట్టుకునేలా చేసి, ఆ దిశగా తెలియకుండానే నా అడుగులు పడేలా చేసి నాకే నన్ను కొత్తగా పరిచయం చేసింది అని చెప్తూ ఉంటారు shyam benegal. ఈ ప్రభావం దశాబ్దం పాటు ఆయనతోనే ఉండిపోయిందట. ఆ సమయంలోనే హైదరాబాద్ భూస్వామ్య వ్యవస్థ మారుతున్న డైనమిక్స్ మధ్య దోపిడీ ఇతివృత్తాలతో సినీ రంగంలో తన మొదటి చలనచిత్రం అంకుర్ను ప్రేరేపించింది అని ఆనాటి సందర్భాలను ఆయన సన్నిహితులు గుర్తు చేసుకుంటుంటారు. shyam benegal సినిమాలన్నీ గ్రామీణ ప్రాంతాల్లో భూస్వామ్య వ్యవస్థ అరాచకాలు, ఆడపిల్లలపై లైంగిక వేధింపులు ఇలాంటి సునిశిత అంశాలు స్ఫూర్తిదాయకంగా తెరకెక్కించారు. shyam benegal మరణం చిత్రసీమకు ఎవ్వరూ పూడ్చలేని లోటని చెప్పాలి. idtv తరపున shyam benegal గారికి నివాళి అర్పిస్తూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేద్దాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని, shyam benegal చిత్రాల్లో మీకు ఏ చిత్రం ఎక్కువ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.